మధ్యన ఎవరో హాస్పిటల్లో కొత్త నిబంధనలు పంచిపెట్టారు. హాస్పిటల్లో కొత్త నిబంధనలు పంచిపెట్టారు. ఎవరు పంచిపెడితే ఆ కొత్త నిబంధనలు పంచిపెట్టి అమ్మ ప్రభువుని నమ్ముకోండి అని చెప్పారు. చెప్పినప్పుడు ఆ ప్రాంతంలోకి మన కరాటే కళ్యాణి గారు వెళ్ళారు. కరాటే కళ్యాణి తెలుసు కదండి, సినిమా యాక్టర్. ఆవిడ వెళ్ళింది. ఆవిడ సినిమాలో చాలా భయంకరమైన పాత్రలు పోషిస్తూ ఉంటుంది, విలువలేని పాత్రలు. అటువంటి ఆవిడ ఆ హాస్పిటల్కి వచ్చి, మీరు ఎందుకు ఇక్కడ మత ప్రచారం చేస్తున్నారు, మీరు ఎందుకు ఇక్కడ క్రీస్తును ప్రకటిస్తున్నారు, మత మార్పిడి చేస్తున్నారు అన్నారు. ఏమండి, ఒక బైబిల్ ఇచ్చినంత మాత్రాన మతం మారిపోతాడా? అట్లా మారిపోతాడు రోజంతా మనం అదే పనులు ఉండొచ్చు, సువార్త కూడా మానేసి. ఒక వ్యక్తి బైబిల్ ఇచ్చినంత మాత్రాన మతం మారిపోడు, యేసు ప్రభువుని నమ్ముకున్నంత మాత్రం నమ్ముకోడు. ఏమండి, మనసులో వాళ్ళకి కలిగిన ఆశను బట్టి ఒకవేళ నమ్మకం కలిగితే నమ్ముకుంటారు. అయితే ఈవిడ గారు చక్కగా వచ్చి మీరు మత ప్రచారం చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి నానా రకాలుగా మాట్లాడింది. మాట్లాడింది ఒక మాట ఉంది. ఏం మాట అంటే అది, మూడు మేకులు పీక్కోలేని వాడి గురించి మీరేం ప్రకటిస్తారంటే.
తెలుస్తుంది. అర్థమైందా? మూడు మేకులు పీక్కోలేనాడు దేవుడు ఏంటి?
మీకు వైద్యాన్ని
ఈ నల్లంట పుస్తకం ఎవరిది? దీనిలో మీరు ఏదైనా అన్ని భూతం తప్ప ఏమైనా ఉన్నాయా? మీరు ఇది ఎందుకు చెప్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు చదవమని అడుగుతున్నారు?
పరమగీతం 7:7 తీయండి.
ఇంట్లో మొక్కుకోండి. ఎవడొద్దన్నాడా?
మా హెచ్ఓడి నెంబర్ ఎవరు?
వద్దన్నాడా ఎవడన్నా?
కృష్ణప్రసాద్ గారా?
వద్దన్నారా ఎవరైనా మిమ్మల్ని?
అయితే ఆవిడకి అర్థమైంది ఏంటంటే, ఆ కరాటే కళ్యాణికి మూడు మేకులు పీక్కోలేని వాడు మిమ్మల్ని ఎలా రక్షిస్తాడు? మూడు మేకులు పీక్కున్నాడా లేదా? ఈ రోజు మూడు మేకులతో బంధింపబడి ఉన్నాడా? వాళ్ళకి పూర్తిగా జ్ఞానం లేదు. ఒక మాట చెప్పాలంటే సహోదరుడు అన్నట్టు, అన్నయ్య అన్నట్టు, వాళ్ళ కళ్ళు ఏమైనాయి అంటే మూయబడి ఉన్నాయి. వాళ్ళకి అలానే కనిపిస్తున్నాడు, మూడు మేకుల చేత బంధింపబడిన వాడిగా కనిపిస్తున్నాడు. కానీ మూడు మేకులు పీకబడి ఆయన తీసుకెళ్లి సమాధిలో ఉంచబడినప్పుడు ఆయన దేహమును ఆయన మృత్యుంజయుడే తిరిగి వచ్చిన వాడిగా కనిపించట్లేదు, ఆయన మరణాన్ని జయించిన వాడిగా కనిపించట్లేదు. నేటికి యేసు ప్రభు వారిని ఉంచిన సమాధి ఖాళీ సమాధిగా ఉంది. ఆయన తిరిగి లేవలేదని, తిరిగి మృత్యుంజయుడుగా ఆయన తిరిగి లేవలేదని ప్రూవ్ చేయగలిగిన వాడు, నిరూపించగలిగిన వాడు ఈ రోజు ఎవరు లేరు. కాలము కూడా రెండుగా ఆయనను బట్టి విభజింపబడింది. క్రీస్తు పూర్వముగా, క్రీస్తు శకముగా విభజింపబడింది. ఆయన యుగ పురుషుడుగా ఉన్నాడు.